థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ పుస్తకంలో ఎస్ఆర్సి చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి అంబేద్కర్ వెల్లడించిన అభిప్రాయాల్లో సరికానిది ఏది? థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ పుస్తకం ఎవరిది? అంబేద్కర్ గారిది. ఫస్ట్ స్టేట్మెంట్, కేవలం భాషా ప్రాతిపదికన మాత్రమే రాష్ట్రాల నిర్మాణం జరగడం శ్రేయస్కరం కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది సరైన వాక్యం అవుతుంది. ఒక రాష్ట్రానికి ఒకే భాష ఉండాలి, కానీ ఒక భాషకు ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాలు ఉండవచ్చు అని పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. మధ్యప్రదేశ్ను రెండు రాష్ట్రాలుగా విభజించాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే మధ్యప్రదేశ్ పెద్దగా ఉంది కాబట్టి దాన్ని రెండు రాష్ట్రాలుగా విభజించవచ్చు అని చెప్పిండు. హైదరాబాద్ రాష్ట్రాన్ని విభజించకూడదు అని చెప్పడం జరిగిందంటే చెప్పలేదు. కాబట్టి ఇది సరికాని అంశం అవుతుంది. ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సరే. నాయకులు ఎస్ఆర్సి సిఫారసులపై చేసిన వ్యాఖ్యలను జతపరచండి అని అన్నాడు. ఎస్ఆర్సి ఎప్పుడైతే 1955 సెప్టెంబర్ 30న నివేదిక సమర్పించిందో అప్పటి నాయకులు వివిధ స్టేట్మెంట్లను చేయడం జరిగింది. అయ్యదేవర కాళేశ్వరరావు దీని గురించి ఏమన్నాడు అనంటే అయ్యదేవర కాళేశ్వరరావు ఎస్ఆర్సి ఆంధ్రులకు అన్యాయం చేసింది అని అన్నాడు. కాబట్టి బి స్టేట్మెంట్ కరెక్ట్ అవుతుంది. కొండా వెంకట రంగారెడ్డి ఎస్ఆర్సి రాజకీయ చతురతను దూరదృష్టిని చూపింది అని చెప్పడం జరిగింది. ఇక కొత్త రఘురామయ్య ఏఐసిసి సభ్యులు, గుంటూరు లాయరు ఏమన్నాడనంటే నివేదిక సంతోషాన్ని కలిగించిందని చెప్పడం జరిగింది. ఇక పాగా పుల్లారెడ్డి ఏమన్నాడనంటే విశాలాంధ్ర సమస్యను 5 ఏళ్ళు వాయిదా వేయడం సరికాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆప్షన్ 2 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 17కు సంబంధించి ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎస్ఆర్సి నివేదికపై వెల్లడించిన ప్రకటనలకు సంబంధించి కింది వాటిలో సరికానిది ఏది? రాష్ట్రాలు సంప్రదించుకొని పునర్విభజన విషయంలో ఎస్ఆర్సి సిఫారసుల్లో తగిన మార్పులు చేసుకోవచ్చని కాంగ్రెస్ జాతీయ కార్యవర్గం అభిప్రాయపడింది. Correct statement. Hyderabad శాసనసభలో విశాలాంధ్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టాలని 1955 అక్టోబర్లో పీడిఎఫ్ నిర్ణయించింది, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటు. ఎస్ఆర్సి సిఫారసులను స్థూలంగా ఆమోదించాలని బెజవాడ గోపాల్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సో ఎస్ఆర్సి నివేదిక అయిన రోజే ఈ విధంగా అంటాడు బెజవాడ గోపాల్ రెడ్డి, ఇది కూడా కరెక్టే. హైదరాబాద్ నగర కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు తీర్మానించేసింది అనేటువంటిది ఇది సరికాని అంశము. కాబట్టి 18th క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 4 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
ఎస్ఆర్సి నివేదికపై ప్రత్యేక తెలంగాణ ఎప్పటికీ బలిష్టంగా ఉండలేదు, దేశం మధ్యలో ఇలాంటి బలహీన రాష్ట్రం ఉండడం ప్రమాదకరం అని వ్యాఖ్యానించిన నాయకుడు ఎవరు? 3 స్వామి రామానంద తీర్థ. ఎస్ఆర్సి నివేదికను వెల్లడించిన సమయంలో కేంద్ర హోంమంత్రి ఎవరు? 3 గోవింద వల్లభ్ పంత్. 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినప్పుడు జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరు? ఆప్షన్ 2 దేబర్. హైదరాబాద్ విభజనను మొదటి నుంచి వ్యతిరేకించిన నెహ్రూ 1956లో సమర్థించడానికి ప్రధాన కారణాల్లో ఒకటి ఏది? ప్రధాన కారణం అని అడుగుతున్నాడు ఇక్కడ. ప్రధాన కారణం ఏంటంటే ఆప్షన్ 4 అవుతుంది. యుఎన్ఓ యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ఐక్యరాజ్య సమితి సెక్యూరిటీ కౌన్సిల్లో నిజాం దాఖలు చేసిన పిటిషన్ ఎజెండాలో ఉండడం. సో ఇది ప్రధాన కారణం అవుతుంది. మొదటి నుంచి వ్యతిరేకించిన నెహ్రూ 1956లో ఈ హైదరాబాద్ విభజనను సమర్థించడానికి కారణం యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్లో నిజాం దాఖలు చేసిన పిటిషన్ ఎజెండాలో ఉండడం. సూరి భగవంతం ఉస్మానియా వీసీ అయిన తర్వాత 10 నుంచి 15 మంది ఆంధ్ర లెక్చరర్లను నియమించారు అని హైదరాబాద్ శాసనసభలో పేర్కొన్న వారు ఎవరు? 2 కె రాజమల్లు. శ్రీబాగ్ ఒడంబడిక తరహా గ్యారంటీలు, స్కాటిష్ డెవల్యూషన్ లాంటి రాజ్యాంగ సాధనాలు తెలంగాణ అవసరాలను తీర్చడంలో పనిచేయలేవు అని వ్యాఖ్యానించిన వారు ఎవరు? 4 ఎస్ఆర్సి నివేదిక ఈ విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. శ్రీబాగ్ ఒడంబడిక తరహా గ్యారంటీలు కానీ స్కాటిష్ డెవల్యూషన్ లాంటి రాజ్యాంగ సాధనాలు తెలంగాణ అవసరాలను తీర్చడంలో పనిచేయలేవని చెప్పేసి ఎస్ఆర్సి నివేదిక పేర్కొంది. ఆంధ్రుల రథం సాగింది, ఇది హైదరాబాద్కు వెళ్ళే వరకు నిలవదు, మధ్యలో కందెన కోసం కర్నూలులో ఆగింది అని ఎవరు వ్యాఖ్యానించారు? 3 మాడభూషి అనంతశయనం అయ్యంగార్. ఎం అనంతశయనం అయ్యంగార్ ఆంధ్రుల రథం సాగింది, ఇది హైదరాబాద్ వెళ్ళే వరకు నిలవదు, మధ్యలో కందెన కోసం కర్నూలులో ఆగిందని వ్యాఖ్యానించడం జరిగింది. విశాల శబ్దం దురాక్రమణ చింత ఉన్న సామ్రాజ్యవాదాన్ని స్ఫురింపజేస్తుంది అని వ్యాఖ్యానించిన వారు ఎవరు? విశాల శబ్దం దురాక్రమణ చింత ఉన్న సామ్రాజ్యవాదాన్ని స్ఫురింపజేస్తుంది అని వ్యాఖ్యానించింది ఎవరు? 4 పైన పేర్కొన్న ఎవరు కాదు, మర్రి చెన్నారెడ్డి కాదు, కొండా వెంకట రంగారెడ్డి కాదు, జేవి నరసింహరావు కాదు. ఈ విధంగా ఎవరన్నారనంటే నెహ్రూ అనడం జరిగింది. నెహ్రూ. పాలనా కోణంలో చూస్తే ఆంధ్రతో ఐక్యం కావడం వల్ల తెలంగాణ ప్రాంతానికి ఒనగూరే అదనపు ప్రయోజనాలేవీ లేవు అని వ్యాఖ్యానించింది ఎవరు?
3 ఎస్ఆర్సి నివేదిక పేర్కొంది. పాలనా కోణంలో చూస్తే ఆంధ్రతో ఐక్యం కావడం వల్ల తెలంగాణకు ఎటువంటి ప్రయోజనాలు లేవని చెప్పింది. రాష్ట్రాల స్వరూప స్వభావాల్లో సమతౌల్యం ఉండాలంటూ జనాభా, భౌగోళిక విస్తీర్ణం, ఆర్థిక స్వావలంబనం అనే మూడు కొలమాలను సూచించింది ఎవరు? 1 బిఆర్ అంబేద్కర్. రాష్ట్రాల స్వరూప స్వభావాల్లో సమతౌల్యం ఉండాలంటే ఈ మూడు కొలమానాలను జనాభా ఉండాలి, భౌగోళిక విస్తీర్ణం ఉండాలి, ఆర్థిక స్వావలంబనం అనేటువంటి మూడు అంశాలు ఒక రాష్ట్రం ఏర్పాటుకు ఈ మూడు అంశాలను చూసుకోవాలని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఐక్యరాజ్య సమితి ఎదుట హైదరాబాద్ సమస్య ఉండి ఎప్పటికీ తలనొప్పిగా మారడంతో ఈ బెడదను వదిలించుకోవడానికి యూనియన్ ప్రభుత్వం హైదరాబాద్ రాష్ట్రాన్ని విభజించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. అంతేగాని భాషా రాష్ట్రాలపై అభిమానం ఉండడం వల్ల కానీ, ఈ విషయంలో చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండడం వల్ల కానీ ఇది జరగలేదు అని ఏ నాయకుడు తాను రాసిన చరిత్ర పుస్తకంలో పేర్కొన్నాడు? 2 దేవులపల్లి వెంకటేశ్వరరావు. దేవులపల్లి వెంకటేశ్వర్ పై స్టేట్మెంటు చెప్పడం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో ఈ విషయం ఉన్నందునే నెహ్రూ గారు అంటే కేంద్ర నాయకత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. అంతేగాని భాష రాష్ట్రాలపై అభిమానం ఉండడం వల్ల కానీ ఏదో ప్రామిస్ చేసినాం అన్నట్టు కావడం వల్ల అని, వాగ్దానం చేసినాం దానికి కట్టుబడి ఉండడం వల్ల అని ఇది జరగలేదని చెప్పిండు దేవులపల్లి వెంకటేశ్వరరావు. జతపరచండి. 30th question. Nizam subject league, Dakkani synthesis, chief engineer, Hyderabad association ఇచ్చిండు. ఇటు జాబితా 2లో పర్సన్స్ ఇవ్వడం జరిగింది. నవాబ్ ఒకటోది Nizam subject league, Nizam subject league Syed Abid Hasan. ఓకేనా? సయ్యద్ అబిద్ హసన్ నిజాం సబ్జెక్ట్ లీగ్ను ఏర్పాటు చేశారు. దక్కనీ సింథసిస్ ఎవరు? డాక్టర్ జోర్ ఏర్పాటు చేశారు. చీఫ్ ఇంజనీర్గా ఎవరు? చీఫ్ ఇంజనీర్ ఎవరంటే నవాబ్ అలీ నవాజ్ జంగ్. హైదరాబాద్ అసోసియేషన్ను శ్రీకిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి 30వ క్వశ్చను ఆప్షన్ 1 అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.